యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంఘం భీమలింగం కత్వ నుండి దిగువ ప్రాంతాలు నాతలగూడెం మరియు వలిగొండ, మల్లెపల్లి, వెల్లె వెర్తి మరియు మొగిలిపాక, ఆరూరు, తుర్కపల్లి, చిత్తాపురం, ముద్దారం గ్రామాలకు వెళ్లే మూసి నది ప్రక్షాళన కాలువల పరిశీలనలో భాగంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ సర్కారు శ్రీకారం చుట్టింది. గత 40 ఏళ్లుగా మూసిని ప్రక్షాళన చేయాలని డిమాండ్ వ్యక్తమవుతుంది. బాధల నుంచి మూసి పరివాహక ప్రాంతాల ప్రజలకు విముక్తి కలిగేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మూసి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మూసి కాలువల పరిశీలనలో మాట్లాడారు.
మూడు చేయించిన, ఇంకా రెండు కూడా చేపించవచ్చు మనం.
10 ఏళ్ళ సంది చేయించిన గతి లేదు.
అది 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 చూస్తారా రైట్?
తీసుకొని బయటికి రావాలి. ఇంకేమో అంటుండు ఇంకా. మేము కూడా గదే అడిగినాం. ఆ వీడియోగ్రాఫర్ ఎవరు?
ఏమా?
అన్నా, అన్నగారు వీడియో.
ఓకే.
బెంగళూరు దగ్గర కూడా ఒకటి మొత్తం కూలిపోయింది సార్. అది ఒకటే కాలం నడుస్తుంది, రెండు కాలం మొత్తం కూలిపోయింది సార్. కిలోమీటర్ తర్వాత
కిలోమీటర్ అది పోతుందా వెహికల్?
అక్కడికి
పోతుంది కదా, చూసుకుంటా చూసుకుంటా. అది చూపెట్టండి. మనం ఏడేడా పైప్ కల్వర్ట్స్ ఉన్నాయి, ఆ పైప్ కల్వర్ట్ తీసేసి ఓపెన్ కల్వర్ట్ కావాలి.
అవును సార్, స్లాబ్ కన్వర్ట్ అయ్యారు సార్.
గోదావరికి పోయే వరకే ఇబ్బంది అవుతుంది.
వచ్చి పాలాడి పేరు
పాలాడు చెర్లకు పోవాలి. ఇది ఇప్పుడు బునియాది కాని కాలువ అంటున్నాం, బునియాది కాని కాలువ పెద్ద మరమ్మతు పెడుతున్నాం, కానీ ఈ భీమలింగంలో ఎక్కువ నీళ్ళు పోతున్నాయి.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు చూడు, ఇట్లా వాటర్ పోతుందంటే ఇక్కడ మంచి సంతోషంగా ఉంది ఈడ. కానీ వాటర్ ఇప్పుడు ఇంకా ఇంకో గేట్ ఉంది, ఇంకా ఎక్కువ నీళ్ళు పోతాయి. బట్ ఆ కాలువ ఇది వాటర్ క్యారింగ్ కెపాసిటీ తక్కువ ఉంది, అది జర అక్కడక్కడ పెంచుకుంటూ పోవాలి.
కాలువ అంతా ఇంతే విడుతుకొని లైనింగ్ కొట్టాలి సార్. ఆడ మనకి ఎంత వాటర్ అంటే అంత వాటర్.
లైనింగ్.
అది చూద్దాం పని. మనకి ఏడేడ లైనింగ్ అవసరం ఉంది, ఏడేడ కట్ట బ్రీచ్ అవుతుంది, ఏడేడ వీక్ పాయింట్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని స్ట్రెంథెన్ చేసుకుంటూ పోవాలి.
అదే కదా, ఇది వైడెన్ చేయాలి. ఇది వైడెన్ చేస్తారు. అటు వైడ్ అవుతుందా, ఇటు అవుతుందా? ఇటే సార్, ఒక్కటే కాదు.
సార్, గతంలో చేసిన ఈ టెండర్ ఇది క్యాన్సిలేషన్ అయిందా సార్?
అంటే కట్ట అంత ఉండాల్సింది. ఎంఆర్ఓ గారు వచ్చారా?
ఆడ బంద్ చేస్తారు, నీళ్ళు వదులుతారు. బంద్ చేసే ఏమనంటే కదా ఓ మీరు ఇంకో కానబెడతా సార్, మీకు దండంగానే పెడతా.
ఇప్పుడు వలిగొండ సమస్య అని చెప్పు. అరే ఆగు వెంకటేష్, వలిగొండ సమస్య చెప్పు. కిందకి ఏం పోలేవు, పోకపోయేసరికి పొలాల మీదకి వెళ్ళి పడిపోతుంది. వీళ్ళు అప్పుడు ఈ పొలాలకి వెళ్ళి పడిపోయారు. వీళ్ళు ఏం చేస్తారు? రైతులు పోయి ఆడ బంద్ చేస్తారు.
వాస్తవం సార్, అది ఇబ్బంది. నారాయణ రెడ్డి గారు రండి. సార్ అది కాదు సార్, అది కాదు. ఆ మూడు ఉన్నాయి, ఇంకా రెండు పెట్టవచ్చు. ఇంకా రెండు కూడా పెడితే నీ మూడు ఇట్లా నీళ్ళే ఆగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు ఇరిగేషన్ మంత్రి వచ్చి రివ్యూ పెట్టిండు. 450 crores పెట్టి మనకు ఇరిగేషన్కు ఫెసిలిటీ ఇస్తుంది ముఖ్యమంత్రి గారు. వారు ఇరిగేషన్ మంత్రి గారు మనకు ఇచ్చింది. అది బాగుంది కానీ అవన్నీ బాగా అయితే ఖచ్చితంగా. కానీ మన వలిగొండ మండలి కానీ పోచంపల్లి కానీ బీబీనగర్ కానీ ప్రతి మండలం ప్యారలల్ కెనాల్స్ ఉన్నాయి. ఇప్పుడు బునియాది కాని కాలువ 7-8 ఊర్ల పంటి పోతే వలిగొండ మండలంలో ఈ కాలువ 15 ఊర్లకు పోతుంది.
బస్
అంటే అది ఎంతనో దానికంటే డబల్ ఇంపార్టెన్స్. సో ఉన్న కాలువను మంచిగా చేసుకోవాలి మనం, అంతే కదా. సో
ఈ మూసి మీద ఉన్న పెద్ద కాలువ.
కాలువ అన్న 7-8-10 ఊర్ల మీదకి వెళ్ళిపోతుంది. ఇది 15-20 ఊర్లు కవర్ చేస్తుంది. ఇది Bhimalingam. So this most important canal అన్నట్టు. ఇది దీంతో రైతులకు ఎక్కువ ఇరిగేషన్ అవుతుంది. అయితే ఇంత మంచి కెనాల్ ఉంది, మూసీలో నీళ్ళు పడిపోతున్నాయి, ఇక్కడ కాలువలకు నీళ్ళు గుంజుతలేదు. అంటే ఇది ఆనాడు డిజైన్ చేసిండ్రు, దీన్ని మళ్ళీ ఎవరు పట్టించుకోలేదు, గత టైంలో ఎవరు పట్టించుకోలేదు, గత ప్రభుత్వం కానీ అంతకుముందు కానీ. సో ఈరోజు ఏమవుతుందంటే మేము ఇప్పుడు భీమలింగం దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం, దీనిలో లోటుపాట్లు ఏంది, కెనాల్ పోయిడు ఇంత పెద్దగా ఉంది, ఓ సాగర్ కెనాల్లో సగం ఉంది, అంటే ఎన్ని నీళ్ళైనా పోతాయి. కానీ ఏమవుతుంది ఇప్పుడు మన భీమలింగం దగ్గర ఆడ 3 ఉన్నాయి కదా, 3 వెంట్స్ ఉన్నాయి, ఇంకా 2 వెంట్స్ మూసే ఉన్నాయి. ఆ 3 వెంట్స్ తీసేస్తే, ఆ తలుపులు తీస్తే వచ్చే నీళ్ళు, ఆ నీళ్ళను కూడా కాలువ తీసుకునే పరిస్థితి లేదు. కాలువ తీసుకుంటుంది కానీ మధ్య మధ్య ఏమైంది, పొద్దటూరుకు వచ్చే వరకు ఆడ కల్వర్ట్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఆడ 4 ఉంటే 2 బ్లాక్ అయిపోయింది, కూలిపోయింది, నీళ్ళు పోవు. నీళ్ళు వెళ్ళకపోతే ఏమవుతుంది, నీళ్లు నిండి ఆ పొలాలకు పోతాయి. పొలాలకు పోతే రైతులు ఏం చేస్తారు, పోయి తలుపులు మూసేస్తారు. భీమలింగం దగ్గర పైననే రెగ్యులేటర్ దగ్గర మూసేస్తే ఈ కాలువ బంద్ అవుతుంది. ఇందువల్ల ఏం లేదు, ఎందుకంటే ఆయన పొలాలు మునుగుతున్నాయి కాబట్టి. అది అట్లనే ఉంది, మాందాపురంలో అట్లే ఉంది, నాతాలగూడెంలో అట్లనే ఉన్నది. సో అంటే ఇట్లాంటి ఇష్యూస్ వల్ల ఈ సరైన ఇది ఒక్కొక్క దగ్గర బండు స్ట్రెంత్ లేదు, బండు ఓవర్ఫ్లో అవుతుంది, పొలాలు కొట్టుకపోతుంటాయి. కాబట్టి వాళ్ళు ఒక్కసారి నీళ్ళు వచ్చినాయంటే తుంపని చేస్తారు ఆ రైతు. ఫర్ ఎగ్జాంపుల్ మన వలిగొండ చెరువు దగ్గర ఉన్నాం. అన్నిటికంటే వర్స్ట్ పాయింట్ ఏంటంటే వలిగొండ చెరువు దగ్గర ఉంది. వలిగొండ చెరువు దగ్గర మనకు 12 మీటర్స్ కెనాల్ ఉంటే అంతటా రెగ్యులేటర్స్ ఈ కెనాల్ సిస్టమ్ ఎట్లుందంటే ఈడ చూడు ఎంత పెద్దగా ఉంది, ఇది దాదాపు కాలువ ఎంత ఉంటే అంత వెడల్పు ఉంది. ఈడ ఎట్లుంది మన వలిగొండ చెరువులోకి వెళ్ళేది అంటే ఒక చెరువు కింద ఏదో ఓ తూములు 2 తూములు లాకున్నాయి, అంటే పంట పొలాలకు పోయే తూముల కంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. అది కాదు కదా, మనకు అంతటా 5 5 and 6 vents ఉన్నాయి. సో ఈడ కూడా 6 వెంట్స్ తయారు చేయాలి, చేసి దాన్ని ప్రాపర్ డిజైన్ చేస్తే నీళ్లు వచ్చినాయి వచ్చినట్టు కిందకి వెళ్ళిపోవాలి. అది వెళ్ళకపోతే ఏమవుతుంది, అలిగి వెళ్తుంది, అలిగి వెళ్ళి పొలాల మీదకి వెళ్ళి పడి పొలాలు ఖరాబ్ అవుతున్నాయి, రైతులు పోయి పైన బంద్ చేస్తారు.
లేకపోతే రైతులు బాధపడతారు, ఈ మా పొలాలు మేము వ్యవసాయం చేసి దండుగానే అన్నారు. సో ఇట్లాంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. సో అంటే ఊరూర్లో ఇట్లాంటి సమస్య ఉండి ఈ కాలువ ఇట్లుండే వరకు ఏమవుతుంది, కింద ఇప్పుడు మన ఒలుగొండల ఈ మల్లెపల్లి, ఎల్వెట్టి, నర్సాపూర్, చిత్తాపూర్, గోప్రాస్పల్లి, ఇవేంలో కూడా ఇట్లా పడి సుంచాల అంతా ఏడు దాకా పోతుందంటే పాలడుగు దాకా పోతుంది. ఆత్మకూరు పాల మొత్తం మోత్కూరు. సో ఆడి వరకు పోయే కాలువ అంటే పెద్ద ఇరిగేషన్ ఫెసిలిటీ ఇది. దీన్ని టోటల్ రీమోడలింగ్, రీడిజైనింగ్ చేసుకొని ఈ కాలువకు మళ్ళీ అడిషనల్ ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని ఇమ్మీడియట్గా టెండర్ పిలిచే కార్యక్రమం ఇది చేసుకోవాలి. ఎందుకంటే it is ఈ ఇక్కడికి సంబంధించి ఆ బునియాది కాని కాలువ ఎంతనో అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్. సో ఇక్కడ రైతాంగం ఎప్పుడు ఇబ్బంది పడుతుంటారు. సో దీనికి పర్మనెంట్గా పరిష్కారం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంది. This is most important. మళ్ళీ అట్లనే ఆ గొల్లెపల్లి ఉంది, ఆడ ఆ సిరిపురం దిక్కుపోయేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సిరిపురమా లెక్క.